రేపు ఫిబ్రవరి పదిహేనవ తేదీ ఎంతో శక్తివంతమైన రోజు. కన్యా రాశి వారికి కలలో కూడా ఊహించని మార్పులు, ఒక వ్యక్తి కారణంగా జరగబోయే పూర్తి పరిణామాలు. రేపు ఫిబ్రవరి పదిహేనవ తేదీ ఎంతో శక్తివంతమైన రోజు నుండి కూడా కన్యా రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వీరు ఎటువంటి పరిస్థితులను ఎదుర్కొనబోతున్నారు అన్నీ కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం
పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపిస్తారు. మీ ఇంట్లో గుప్త నిధులు ఉన్నాయి అని సందేహంగా ఉందా? అయితే గుప్త నిధుల గురించి తెలుసుకోవాలి అని అనుకుంటున్నారా? గురువు గారిని సంప్రదించండి. నమ్మిన వారు దూరం కావడం కానీ, డబ్బు సమస్యలు రావడం కానీ, వ్యాపారంలో నష్టం రావడం కానీ, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, ఎటువంటి సమస్యలకైనా సరే ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు కూడా చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువు గారి phone number nine triple zero nine six four nine four one. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. మీ సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుందో క్లియర్గా ఇప్పుడైతే మనం తెలుసుకుందామండి. కన్యారాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అంతా కూడా అనుకూల వాతావరణం అయితే అధికంగా కనిపిస్తూ ఉంది. వీరు కోరిన జీవితం ఈ సమయంలో లభిస్తుంది. రేపు ఫిబ్రవరి పదిహేనవ తేదీ ఎంతో శక్తివంతమైన రోజు. కన్యారాశి వారికి కలిసి వచ్చే కాలం అని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదు. వీరి జీవితంలో ఈ సమయంలో ఒక వ్యక్తి కారణంగా మీ జీవితం అయితే పూర్తిగా మారబోతూ ఉంది. మీరు ఊహించని మార్పులు అయితే మీ జీవితంలో ఈ సమయంలో చూడబోతూ ఉన్నారు. మీకు చక్కటి అనుకూలమైన ఫలితాలు అయితే లభిస్తాయి. ఇప్పటి వరకు కూడా మీరు పడిన కష్టాలకి పరిష్కారం లభిస్తుంది. అంతేకాదు, మీరు ఏ పని తలపెట్టినా సరే విజయాన్ని చూస్తారు. మీరు పట్టిందల్లా కూడా బంగారం వలె ఈ సమయంలో మారబోతూ ఉంది. అంతా కూడా అనుకూల వాతావరణమే అధికంగా ఉంటుంది. మీ పిల్లల విషయంలో కానీ, పెద్దల విషయంలో కానీ ఇప్పటి వరకు కూడా ఉన్న సమస్యలన్నీ కూడా ఈ సమయంలో తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటి వరకు కూడా మిమ్మల్ని ఎన్నెన్నో బాధలు పెట్టినటువంటి మీ యొక్క ఆరోగ్య సమస్యలు కూడా ఈ సమయంలో కోలుకొనబోతూ ఉన్నారండి. ప్రారంభించిన పనులలో ఆటంకాలు అనేవి ఎదురైనప్పటికీ కూడా అధిగమించే ప్రయత్నాలు కూడా మీరు చేస్తారు. అవసరానికి తగిన సహాయం కూడా మీకు అందనుంది. మనస్సౌఖ్యం ఉంటుంది. శివుడిని ఆరాధిస్తే మంచిది. ఉద్యోగంలో అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఉత్సాహంగా పనిచేయాలి. ఒక్క సంఘటన మీకు చాలా బాధను కలిగిస్తుంది. వృత్తి వ్యాపారాలలో పెద్దల సూచనలు మీకు మేలు చేస్తాయి. కొత్త కోణంలో ఆలోచించి వ్యాపారంలో ఆర్థిక అభివృద్ధి సాధిస్తారు. స్థిరాస్తికి సంబంధించిన విషయాలు అనుకూలిస్తాయి. మీ పక్కనే ఉండి ఇబ్బందులు పెట్టేవారు ఉన్నారు కనుక ఆరోగ్యాన్ని కాపాడుకోండి. కొన్ని సందర్భాల్లో ముక్కుసూటిగా వ్యవహరించడం మేలు. వ్యయం పెరగకుండా చూసుకోవాలి. ఇష్టదైవ ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన ఫలితాలు అయితే ఇవ్వబోతోందని చెప్పడంలో సందేహం లేదు. ఈ కన్యా రాశికి చెందినటువంటి వారికి సమయం అంతా కూడా చక్కటి అనుకూలత అనేది అధికంగా ఏర్పడుతుంది. ఈ జాతకులు ఈ సమయంలో కొన్ని పరిహారాలు కూడా పాటించాలండి. కన్యా రాశి జాతకులు రెండు వేల ఇరవై ఐదు ఈ సంవత్సరం మరిన్ని శుభ ఫలితాలు పొందడం కొరకు గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించాలి. ఆదిత్య హృదయాన్ని పారాయణం చేయండి. అలాగే కనకధార స్తోత్రాన్ని పఠించండి. తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు దర్శనాల వలన కూడా మీకు శుభ ఫలితాలు కలుగును. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరికి అంతా కూడా శుభ ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. అంతేకాదు, శని ఏడవ స్థానం నందు సంచరించనున్నాడు. మే నుండి కూడా బృహస్పతి పదవ స్థానం నందు సంచరించనున్నాడు. రాహు మే నుండి ఆరవ స్థానం నందు, కేతువు పన్నెండవ స్థానం నందు సంచరించనున్నారు. ఆయా గ్రహాల సంచారం కారణంగా కన్యారాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఇప్పటి వరకు కూడా మీ జీవితం ఏ విధంగా ఉండబోతోందో దానికి పూర్తి విరుద్ధంగా ఉన్నటువంటి మార్పు తెచ్చేటటువంటి సంవత్సరంగా చెప్పవచ్చు. మీకు అంతా కూడా అనుకూలత కనిపిస్తుంది. వీరికి ఏ ఫలితాలు రాబోతున్నాయంటే కన్యారాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఉద్యోగంలో ప్రమోషన్లు వంటివి అనుకూలిస్తాయి. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి ఉంటుంది. ఆదాయము పెరుగుతుంది. శుభకార్యాలు జరుగుతాయి. గృహ లాభము కలుగుతుంది. ఆధ్యాత్మిక చింతన కూడా పెరుగుతుంది. దైవ దర్శనాలు వంటివి కలుగుతాయి. అప్పుల బాధలు తొలగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అనుకున్న పనులు అనుకున్న విధంగా పూర్తి చేస్తారు. విదేశీ ప్రయాణాలు మీకు అన్ని విధాలుగా కూడా లాభించును. చూసారు కదండి, ఈ కన్యా రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందాం. కన్యా రాశికి చెందినటువంటి వారి గురించి చూసుకున్నట్లయితే కనుక ఉత్తర పాల్గొని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారు కన్యా రాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. ఈ రాశిలో జన్మించిన వారు పొడవుగా కాకుండా పొట్టిగా కాకుండా మధ్యస్థమైన శరీరాన్ని కలిగి ఉంటారు. వీరికి పొడవైన ముక్కు, విశాలమైన నుదురు, వెడల్పైనటువంటి భుజాలు ఉంటాయి. వీరు నెమ్మదిగా మాట్లాడే స్వభావాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారు ఎప్పుడు మృదు మధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించిన తర్వాత నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలను తరచుగా మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైనటువంటి అంశాలు పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వ్యవహరిస్తూ ఉంటారు. వీరు దేనిని కూడా అంత సులభంగా విడిచిపెట్టరు. ప్రతి విషయాన్ని కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు తేలిగ్గా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. చాలా మృదువైన మనసు వీరు కలిగి ఉంటారు. ఆవేశానికి ఉక్రోషానికి లోనవుతూ ఉంటారు. ఈ రాశి వారికి కొంచెం ధైర్యం తక్కువనే చెప్పాలి. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి కూడా ఉంటుంది. ఈ రాశి వారికి వాత్సల్యము, బంధుప్రేమ, అభిమానము, తమ బాధలను ఇతరులు గుర్తింపు వల్లనే కోరిక అనే స్వభావములు కలిగి ఉంటారు. ఈ రాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వాన్ని కలిగిన వారుగా ఉంటారు. పరిస్థితులు అనుకూలించినట్లయితే వీరి జీవితంలో రాణించి పది మందికి సహాయపడతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగునని భయము కూడా వీరిలో అధికంగా ఉంటుంది. పెద్ద పెద్ద కార్యక్రమం నందు కూడా వీరు స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి కూడా వీరు తోడ్పడతారు. వీరి గొప్పతనం గుర్తించి వారు వీరికి తారసపడినప్పుడు వీరికి ధైర్యము, బలము వస్తాయి. అయితే కన్యా రాశి వారికి తగినంత తెలివితేటలు, ప్రజ్ఞ ఉన్నప్పటికీ కూడా తగినంత ఆత్మవిశ్వాసం అయితే వీరిలో అసలు ఉండదు. ఈ కన్యా రాశి వారికి ఎప్పుడూ కూడా తమను గురించిన ఆలోచనలు వీరి మనసును బాధ పెడుతూ ఉంటాయి. తమను గురించి ఇతరులు ఏమనుకుంటున్నారు అని తెలుసుకోవాలనే జిజ్ఞాస వీరిలో అధికంగా ఉంటుంది. వీరు నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించడం, ఇతరుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారే జాలి పడుట అనే లక్షణాలు కలిగి ఉంటాయి. జన సమధ్యం ఉన్నచో బిడియము, పెద్దవారిని స్వయంగా కలుసుకున్నట్టుకు సిగ్గు, ఉన్న పరిస్థితిని చెప్పుటకు వీరు ఎక్కువగా సంకోచపడుతూ ఉంటారు. బంధుమిత్రాదులకు భయపడి వారి బాధ్యతలను నెత్తిన ఎత్తుకుని చిరకాలము కూడా బాధపడుతూ ఉంటారు. కన్యరాశి వారు తప్పులు చేసినా సరే దానిని కప్పిపుచ్చేందుకు ప్రయత్నాలు చేసి చిక్కుల్లో పడతారు. వీరు ఎవరినైతే అభిమానించి వారి తప్పులను కూడా క్షమిస్తారో వారు వీరికి ద్రోహము చేస్తారు. చెయ్యి చాపిన చోటల్లా కూడా వీరికి రుణం దొరుకుతుంది. ఈ విధంగా రుణం తీసుకుని చాలా ఇబ్బందులు పాలవుతారు. ఈ రాశి వారు ఎక్కువగా వడ్డీ వ్యాపారాలు చేస్తారు. కన్యరాశి వారికి అవకాశం వచ్చిన అవకాశం ఏదైనా సరే దానిని వదలకుండా సద్వినియోగం చేసుకునే గుణము కలిగి ఉంటారు. బుద్ధి సూక్ష్మత ఉపయోగించుకున్న అన్ని రంగాల్లో కూడా వీరు రాణిస్తారు. లిపికి సంబంధించిన విద్య విధానము, టైపు, షార్ట్ హ్యాండ్, కావ్యరచన, దళారీ వ్యాపారము, ఆరోగ్య పరిశోధనలో శాఖల్లో, బ్యాంకుల్లోనూ, కోశాగారంలో కూడా, అలాగే సహకార శాఖల్లో కూడా వీరు సాధారణంగా రాణించే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. చూసారు కదండి, కన్యరాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.